చిలకలపూడి పాండురంగ మున్సిపల్ హై స్కూల్లో మరియు రైల్పేట హై స్కూల్లో 8వ తరగతి చదువుతున్న విద్యార్థులకి ట్యాబ్స్ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైసీపీ మచిలీపట్నం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పేర్ని కృష్ణమూర్తి పాల్గొన్నారు. పేర్ని కిట్టు చేతుల మీదుగా ట్యాబ్లని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ చిటికెన వెంకటేశ్వరమ్మ, డిప్యూటీ మేయర్లు మాడపాటి విజయలక్ష్మి, శీలం భారతి, పలు డివిజన్ల కార్పొరేటర్లు పాల్గొన్నారు.
కానీ జీవితం పట్ల, లోకం పట్ల వాళ్ళ జ్ఞానం ఎక్కువ ఉంటుంది. కాబట్టి వాళ్ళకు కూడా చూపిస్తూ జాగ్రత్తగా వాడుకోండి అందరూ. ఊరికే మాది కాబట్టి నేను ఎవను, డాడీకి ఎవను, మమ్మీకి ఎవను అనే మాట అనమాకండి. వాళ్ళు కూడా మన ఇంటి దగ్గర వాళ్ళ ఇంటని మీరు అన్నారు, నా ఇల్లు నేను ఉన్నానని. బాగా ముదురు పిల్లలు ఉన్నారు, బాగా ముదురులు అనమాట. ఈ స్క్రీన్ గార్డు అంటే మంచి వాళ్ళు కూడా ఉంటారు. మీరు మమ్మీ తీస్తా ఉండు, నేను సీరియస్గా ఉన్నావు. షణ్ముఖ ప్రియ గారు 8th A section, Snehavali 8th C section. మొత్తం లేడీస్ గారు బాగుంది, హెయిర్ స్టైల్ బాగుంది. కుమార్ okay sir. జాగ్రత్త.
మీ కుటుంబం పైకి రాగలదు. ఇవాళ చిరిగిన చొక్కా అన్న వేసుకోగాని ఒక మంచి పుస్తకం కొనుక్కోమని చెప్పారు పెద్దవాళ్ళు. మీరు ఇవాళ ఎంత కష్టపడి చదువుకుంటారో రేపొద్దున మీరు అంత ఉన్నతమైన స్థితిలో ఉంటారు. మీతో పాటు మీ తల్లిదండ్రులు కూడా గౌరవించబడతారు. మరి ఇలాంటి అవకాశాలు కల్పిస్తున్నట్టు గవర్నమెంట్ సపోర్ట్ ఉన్నంతకాలం మీ అందరూ ఎంత చదువుకున్నా గవర్నమెంట్ మీకు ఎప్పుడు కూడా సపోర్ట్గా ఉంటుంది. మీరు మంచిగా మనసు పెట్టి చదువుకోండి, మంచిగా పైకి రావాలని చెప్తూ మీ అందరికి నా ఆశీస్సులు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. మీ కుటుంబం పైకి రాగలదు. ఇవాళ చిరిగిన చొక్కా అన్న వేసుకోగాని ఒక మంచి పుస్తకం కొనుక్కోమని చెప్పారు పెద్దవాళ్ళు. మీరు ఇవాళ ఎంత కష్టపడి చదువుకుంటారో రేపొద్దున మీరు అంత ఉన్నతమైన స్థితిలో ఉంటారు. మీతో పాటు మీ తల్లిదండ్రులు కూడా గౌరవించబడతారు. మరి ఇలాంటి అవకాశాలు కల్పిస్తున్నట్టు గవర్నమెంట్ సపోర్ట్ ఉన్నంతకాలం మీ అందరూ ఎంత చదువుకున్నా గవర్నమెంట్ మీకు ఎప్పుడు కూడా సపోర్ట్గా ఉంటుంది. మీరు మంచిగా మనసు పెట్టి చదువుకోండి, మంచిగా పైకి రావాలని చెప్తూ మీ అందరికి నా ఆశీస్సులు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
పట్టించుకోకుండా నేను ఈరోజు ఈ పరిస్థితిలో ఉన్నానంటే నాకు చదువు లేకపోవడం, నా పిల్లలకి సరైన చదువు అందించాలని మిమ్మల్ని మీ పేరెంట్స్ నమ్ముతున్నారు. కాబట్టి మనం ఇవన్నీ ఇచ్చే జగన్ గారికి రుణపడి ఉండక్కర్లా, అవన్నీ తర్వాత మాట్లాడదాం. ముందు మన స్కూల్ దాకా తీసుకొచ్చిన పేరెంట్స్కి రుణపడి ఉండాలి. ఆ పేరెంట్స్ మాట ఎప్పుడు దాటకూడదు. వాళ్ళ గురించి నువ్వు చేసే ప్రతి పనిలోనూ నా కోసం నా అమ్మ నాన్న ఉన్నారు అనే విషయం గుర్తుంటే మనం ఏ చిన్న తప్పులు చేయం.